హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి అని దుర్గా రానా ఆంటీ అని ఫోన్ చేసి చెప్పింది. సరే అని ఇంకా వర్షం రాత్రంతా ఒకటే అవంతా ఊడ్చుకుంటూ, ఇది తేనె అనేది పాడిపోయింది. ఈ మొక్కలకు లిక్విడ్ ఫర్టిలైజర్ కోసం దబ్బకాయ పాడైపోయింది, కుంకుడుకాయ, బొప్పాయికాయ లావుది బాగా మాగిపోయి పండిపోయింది. అది ఈరోజు మొక్కల కోసం లిక్విడ్ తయారు చేసుకుంటున్నానండి నేను. ఇలా వడపోసుకొని మొక్కలకి ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది. ఈ మధ్యకాలంలో నేను ఇలా లిక్విడ్లు ఇవ్వటం వదిలేసి రెండు నెలలు అవుతుంది. ఎందుకంటే అండి, పందికొక్కులు, ఎలుకలు అవి ఏం కానీ నైటు ఏ టైంలో వచ్చి కింద మట్టి అంతా తోడి కింద పడేస్తున్నాయో అని చెప్పేసి నేను ఇంకా వదిలేశాను. తర్వాత ఈ వాటర్ బాటిల్స్లో కుండీలలో పెట్టిన తర్వాత ఇంకా బాటిల్స్ కదిలేయటానికి వాటి కుదరక వా అవి ఇంకా వదిలేసి ఇంకా కింద పడేయట్లేదు. అది మట్టి తీసి కింద పడేయటానికి వాటికి కుదరట్లా, బాటిల్స్ పెట్టాను కాబట్టి. అందుకోసమని ఈరోజు ఇంక మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇద్దాము అని ఇవన్నీ కలుపుకొని సపోటా చెట్లకి, ఇప్పుడు సపోటాకు పూత పింద స్టార్ట్ అయిందండి. మళ్ళీ రెండోసారి, నేను ఎన్నిసార్లు వస్తుందో నాకు తెలియదు, ఫస్ట్ టైం అయిపోయింది. ఇప్పుడు రెండోసారి మళ్ళీ పూత పింద స్టార్ట్ అయితే పప్పాయకాయ పండిపోయింది. పప్పాయ వల్ల ఎంత ఉపయోగాలు ఉన్నాయో మీకు తెలుసు కదా. అది అంజీరాలు కూడా పిందెలు వస్తున్నాయి. ఇదిగోండి ఇదిగోండి సపోటా కూడా అక్కడక్కడ పిందెలు పూత వస్తుంది. ఈరోజైతే ఇది ఇచ్చుకుందామని ఇస్తున్నానండి. బాగా రాత్రి అంతా వర్షం, వినాయక చవితి, ఆ అమ్మాయి రాలేదు. సరే ఇదిగోండి బాటిల్స్ పెట్టాను, అసలు వాటికి కుదరట్లా. అందుకోసమని నా మైండ్ ప్రశాంతంగా ఉంది. ఇక ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏదన్నా ఈ బెల్లం నీళ్ళు ఇలాంటివన్నీ ఎగ్ ఫామ్స్ కోసం మనం ఇంట్లో కిచెన్ వేస్ట్ చేసుకోకుండా కిచెన్ వేస్ట్తో లిక్విడ్ చేసుకున్నాయి. మా ఇవి యాప్ ఇది మనకు ఇవన్నీ చేసుకోవటానికి బాగుంటుంది. ఆ తర్వాత దానిమ్మకాయల తొక్కలు కానీ ఇంకా ఏమైనా సరే పండ్లు మనం ఏం తింటున్నామో, మన ఆరోగ్యం కోసం హెల్త్ కోసం ఏ పళ్ళు తింటున్నామో వాటి పీల్స్ మొత్తం వాటర్లో వేసి మూడు రోజులు ఉంచేసి ఇలా ఇక మొక్కలకి వేద్దామని స్టార్ట్ చేశానండి. మొదట పప్పాయికాయతో స్టార్ట్ చేశా. పప్పాయికాయ వల్ల అన్ని ఉపయోగాలు ఉంటాయని మనం తింటాము. అన్ని ఉపయోగాలు అన్ని పోషకాలు ప్లాంట్లకి మొక్కలకు వస్తాయండి. ఆ హెల్తీగా ఆర్గానిక్గా పండించుకోవచ్చు. ఇది ఈ ఇది కూడా పూత పింద వస్తుందండి జామకాయ కూడా ఇప్పుడిప్పుడే. కానీ నా జాగ్రత్తలు నేను ఉండకపోతే ఆ కోతులు అయితే ఉంచవండి. ఇక జామకాయ పిందెలకి ఏదో ఒకటి క్లాత్ కట్టాలి చూసి, కడితే గనక వాటి కనపడకుండా ఉంటే ఆ కాయలు అయితే ఉంటాయి. అది చూసుకొని కొద్దిగా జాగ్రత్త చేసుకోకపోతే ఆ కాయలు ఇంక మనం ఇంత కష్టపడినా కూడా తినటానికి ఉండదు. ఇక ఇది రెండో కాపండి వస్తున్నాయి కాదు, కొద్దిగా లాగ లావైన తర్వాత ఒక క్లాత్ కడతా కనపడకుండా వాటికి. ఇక అవి ఏం అర్థం కాక అవి వెళ్ళిపోతాయి. అలాగే చేసా పోయినసారి, ఇప్పుడు కూడా అలాగే చేస్తాను. ఏదో మన మనకు మన కష్టపడి సంపాదించుకొని మన కష్టపడి పండించుకున్న పండు తినటంలో ఆనందం, ఒకళ్ళు ఇస్తే ఒకళ్ళు పెడితే తింటే ఏం ఆనందం ఉంటుందండి, ఆ సంతోషం ఏముంటుంది. ఇదిగోండి నాటు మందారం ఎంత చక్కగా బొట్టు కలర్లు ఎంత అందంగా ఉందో చూసారా, ఎంత చక్కగా ఇప్పుడిప్పుడే మొగ్గలు స్టార్ట్ అయినాయి వీటికి కూడా. ఇంకా అన్నిటికీ మందారాలే కానీ విరజాజి కానీ సన్నజాజి కానీ పూల చెట్లకు మొగ్గలు స్టార్ట్ అయినాయి, పళ్ళ చెట్లకు పిందెలు పూలు స్టార్ట్ అయినాయి. ఇప్పటి నుంచే ఇక ఇక నుంచి ఇక లిక్విడ్ ఫర్టిలైజర్స్ మార్చి మార్చి ఇచ్చుకోవాలి. ఉల్లి పొట్టు లిక్విడ్ ఒకసారి, బనానా పీల్ లిక్విడ్ ఒకసారి, లిక్విడ్లతోనే ఇచ్చుకుంటానండి. ఎందుకంటే ఇక మనకు ఈ పందికొక్కులు బతకనివ్వు, అయినా వాటికి అలవాటు చేస్తే పాడు చేస్తే. ఇదిగోండి వడపోసుకున్నాను. బుడంగ దోసకాయ కూడా వచ్చిందండి, బుడంకాయ చెట్టు, అంజీరా ఇవన్నీ వచ్చినాయి. ఈ నేను పప్పాయకాయలు చెట్లు పెరిగి అవి ఉంచుతే లేదో కానీ నేనైతే పప్పాయకాయ జ్యూస్ కోసమని, కషాయాని కోసమని పప్పాయకాయలు వేసుకున్నానండి. పప్పాయ చెట్టు వచ్చింది. ఇదిగోండి మందారం ఎంత అందంగా ఉన్నాయో, ముద్ద మందారాలు కలర్స్ ఎల్లోగా ఎంత అందంగా ఉందో చూసారా, చాలా బాగుంది కదా. My channel professional plants Aqsa my Fatima.